హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పొద్దున్నే దోశలతో దర్శనం ఇచ్చాను చూసారా. కొత్తగా దోశల వ్యాపారం స్టార్ట్ చేశానండి. మన సబ్స్క్రైబర్స్కి దోశ 10 రూపాయలు, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ఇవ్వండి. కాదండి, సరదాగా ఈరోజు బయట పుల్లల పొయ్యి మీద దోశలు వేస్తున్నాను అనమాట. ఇంట్లో మొత్తం ఐదుగురు ఉన్నాము. ఐదుగురికి ఒక్కొక్కరు 3 చొప్పున దోశలు వేస్తే 5 3 15 అవుతున్నాయి. అయితే గ్యాస్ మీద అంతసేపు నుంచుని దోశలు వేయాలంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఈరోజు సిట్టింగ్ మొత్తం బయట పెట్టాను అనమాట. చట్నీ పిండి అట్ల పెనం పొయ్యి దగ్గర పెట్టుకొని ఎవరికి కావాల్సిన దోశలు వాళ్ళకి వేసేసి ఇచ్చేసాను. ఇంకా ప్లస్ ఏంటనుకున్నారు, మా ఇంట్లో మహానుభావులు మధ్యాహ్నం లంచ్ కూడా తీసుకెళ్ళకుండా లంచ్ ప్లేస్లో ఈ దోశలే పట్టుకెళ్తున్నారనమాట. మొత్తం 20 దోశలు వస్తున్నాయని చెప్పి నా వల్ల కాదు బాబాయ్ అని బయట పుల్లల పొయ్యి పెట్టి దోశలు వేస్తున్నాను. ఎలా ఉన్నాయి మా దోశలు? ఇలా పుల్లల మీద దోశలు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. బాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.